నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక వీడియో చూపిస్తా, ఇక్కడ కనిపిస్తోంది కదా, మా వాళ్ళు మళ్ళీ మీకు స్క్రీన్ మీద ప్లే చేస్తారు, ఒకసారి చూడొచ్చు. ఇది నిజాంపేటలోని పంచముఖ హనుమాన్ దేవాలయం. ఒకసారి స్క్రీన్ మీద చూసేయండి వీడియో.
స్కానర్ పెట్టు కార్తిక్ అన్నకి. నీ స్కానర్.
మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూసింది నిజాంపేటలోని పంచముఖ హనుమాన్ దేవాలయం. చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఒక వెధవ, కళ్ళు నెత్తికెక్కిన మూర్ఖుడు, ధర్మం మీద విలువలేని ఒక దాష్టికుడు, అది దేవాలయం అని కూడా ఆలోచించకుండా, దేవాలయ ప్రాంగణ గోడ అని కూడా ఆలోచించకుండా మూత్ర విసర్జన చేసిండు. అతని మీద Vishva Hindu Parishad F I R నమోదు చేయించింది. ట్వెల్త్ డివిజన్లో దేవాలయంపై క్రైస్తవ మతానికి చెందిన Samson క్రైస్తవ మతానికి చెందిన Samson అనే వ్యక్తి మూత్ర విసర్జన చేయడం జరిగింది. ఈ దుశ్చర్యకు స్థానికంగా ఉండే సుధాకర్ అనే వ్యక్తి సహకరించడం జరిగింది. ఈ విషయాన్ని స్థానిక హిందూ మొబైల్ ఫోన్ల ద్వారా చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. వీడియో పెట్టిన వ్యక్తిని రావూరి గోపి అనే వ్యక్తి బెదిరించడం జరిగింది. ఇక్కడ నాకు అర్థం కావట్లేదు, అలనాడు ఛత్రపతి శివాజీ మహారాజు నుంచి ఈరోజు సనాతన హిందూ ధర్మం మీద దాడి జరగడానికి ప్రతి కారణం హిందువుల్లో ఇగో ఇలాంటి దరిద్రులు, సుధాకర్, గోపి లాంటి వాళ్ళు. Samson అంటేనే కడుపు నిండా విషయం ఉంటుంది. ఎప్పుడు హిందూ దేవుళ్ళను దూషిద్దామా, హిందూ ధర్మాన్ని ద్వేషిద్దామా అనే విధంగా చాలా మంది క్రైస్తవులను చూసినాం. అలాంటి వాళ్ళలో ఈయన ఒకడు అనుకుందాం. వాడికంటే బుద్ధి లేదు, వాడికి అమ్మ అయ్యా పద్ధతి ఏందో నేర్పలేదు. అరే మనం చర్చిని ఎలా పరమ పవిత్రంగా భావిస్తామో, ఎవడైనా చర్చి ముందుకు వస్తే గిట్నే చేస్తే నువ్వు ఊరుకుంటావా బిడ్డ? ఊరుకోవు కదా, గట్నే నువ్వు కూడా రెస్పెక్ట్ చేయాలి అని చెప్పలేదు. గిది మంచి గిది చెడు అని నేర్పలేదు. మరి మీకేమైంది? ఆడలా చేస్తుంటే ఒకడు సహకరిస్తే, ఒకడేమో తప్పు చేసినోడి దృశ్యాన్ని సోషల్ మీడియాలో పెడితే ఎట్లా పెడతావురా అని బెదిరిస్తాడట. వీళ్ళకి నేర్పలే, గిదేనా? ఇప్పుడు నిజంగా అడుగుతున్నా నేను, ఒక చర్చ్ గోడ మీద ఇలానే చేస్తే ఊరుకుంటారా? ఎన్ని మాటలు అంటారు? ఇంత దరిద్ర భావజాలంలోకి ఎందుకు వెళ్తున్నారు? ఇంత కక్ష ఏంటి అసలు? తెలంగాణలో ఈ మధ్య కాలంలో అటు రెండు మతాలు కూడా హిందూ ధర్మం మీద ఏ కరువు పెట్టి ఎలా దాడి చేస్తున్నాయి అనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది. అదేం పైశాచిక ఆనందం ఏమొచ్చిందిరా నీకు? గోడ మీద టాయిలెట్ పోయడం ద్వారా మీకు వచ్చిన ఆనందం ఏంది? సిగ్గనిపిస్తలే? బహిరంగంగా మలమూత్ర విసర్జన చేయొద్దు, స్వచ్ఛ భారత్ అని ఒక పక్క నుంచి చిన్న పోరగాళ్ళు గ్రామాల్లో కూడా అవలంబిస్తుంటే దేడిది మాకు పనిచేస్తలే? గిదేనా చేసేది?
ఈ విషయాన్ని అక్కడ ఉన్న స్థానిక హిందువులు ఎప్పుడైతే Rauri Gopi అనే వ్యక్తి బెదిరించడో ఆ వెంటనే ఈ విషయాన్ని విహెచ్పి దృష్టికి తీసుకురాగా ఈ విషయంపై బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి F I R one zero eight two by two thousand two twenty five నమోదు చేయించడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీలు కూడా మనం ప్లే చేస్తున్నాం, చూసుకోవచ్చు. నిందితులను అదుపులోకి తీసుకొని విచారణ మొదలుపెట్టారు బాచుపల్లి పోలీసులు. అలా వెంటనే అదుపులోకి తీసుకొని ఆ విచారణ మొదలుపెట్టిన పోలీసులకు ధన్యవాదాలను తెలియజేస్తున్నారు. ఏదేమైనా నిజం, మనది లౌకిక దేశం, సెక్యులర్ దేశం, కానీ ఆ రెండు పదాలను అడ్డం పెట్టుకొని సుడో సెక్యులర్లుగా లేకపోతే చాలా గొప్పోళ్ళమని ఫీల్ అవుతూ ఉన్మాదులుగా ధర్మం మీద దాడి చేయాలి అని చూడటం ఏ మాత్రం సమంజసం కాదు. అలాంటి వాళ్ళను ఉపేక్షించకూడదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది అండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.